దేవాలయాలను సందర్శించేటప్పుడు భారతీయ సంస్కృతి ప్రకారం దుస్తులు ధరించడం మంచిది. అంతేకాదు, భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించాలని అనేక దేవాలయాలలో డ్రెస్ కోడ్ కూడా అమలులో ఉంది. అయినా కూడా కొంతమంది మోడ్రన్ డ్రెస్ వేసుకొని గుడికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఓ యువతి మోడ్రన్ దుస్తులు ధరించి ఆలయానికి రావడమే కాదు, పవిత్ర స్థలంలో సిగరెట్ తాగుతూ అనైతికానికి పాల్పడింది. అయితే దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. మంచి చెడు కర్మలకు తగిన కర్మఫలం అనుభవించాల్సిందే అనే మాటను నిజం చేస్తూ ఆ యువతి సిగరెట్ తాగుతూ మొబైల్ ఫోన్ మాట్లాడుతూ ఉండగా జారిపడి కింద పడింది. నడుము విరిగింది. ఈ దృశ్యం ఆలయంలో అమర్చిన సీసీటీవీ కెమెరాలో రికార్డయింది. పనికి తగిన ఫలితం ఇప్పుడు వైరల్గా మారింది. ఈ వీడియోను శుభాంగి పండిట్ తన ట్విట్టర్ ఖాతాలో షేర్ చేశారు. viral వీడియోలో ఓ యువతి మోడ్రన్ దుస్తులు ధరించి ఆలయంలోకి అడుగుపెట్టింది. అక్కడ దీపంతో సిగరెట్ వెలిగించి సిగరెట్ తాగింది. ఒక తల్లి తన కుమార్తెతో ఒక గుడికి వచ్చింది. అమ్మ భక్తితో గుడికి ప్రదక్షిణలు చేస్తోంది. దీపం పెట్టి సిగరెట్ కాల్చి ఫోన్లో మాట్లాడుతున్న కూతుర్ని చూసి తల్లి ఒకటి కొట్టింది. దీంతో తల్లి నుంచి దూరంగా వెళ్లడానికి బయటకు పరిగెత్తుతూ ఉండగా యువతి జారిపడింది. దీంతో యువతి నడుము విరిగింది. అప్పుడు అక్కడున్న పూజారులు, భక్తులు ఆ యువతిని పైకి లేపారు. బాయ్ ఫ్రెండ్తో మొబైల్లో మాట్లాడుతూ గుడిలో ఉంచిన దీపంతో సిగరెట్ వెలిగించి గుడిలోనే పొగ తాగింది. అనంతరం యువతి జారి పడిపోవడంతో ఎముక విరిగిపోయింది. ఒకరోజు క్రితం షేర్ చేసిన ఈ వీడియోకి 5 లక్షలకు పైగా వ్యూస్ రావడంతో కొందరు స్క్రిప్ట్ వీడియో అని, మరికొందరు యువతి చేసిన తప్పుకు తగిన శాస్తి అని వ్యాఖ్యానించారు.